MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ఎమ్వీయల్ మాస్టర్కి ఇష్టమైన సాహితీ ప్రక్రియ కవిత. మినీ కవిత ఒక పరిశీలన అని చేసిన రేడియో ప్రసంగం ఇప్పుడు నా గళంలో. వేసిన దారంట వెళ్ళిపోవడం సులభం, అంతేకాదు పదిలం అన్నాడు శ్రీశ్రీ. కొత్త గొంతు వెతుక్కుని కొత్త దారి వేసుకుని కాలానికి ఎదురీదిన కవులు నిలబడ్డారు. మిగిలిన కవులు చతికిలబడ్డారు. క్షీణయుగం చీకటిని చీల్చుకుని ఉదయించిన సూర్యుడు తెలుగువారి వెలుగురేఖ గురజాడ. పాత ఛందస్సులకు దేవుడీమన్నా చెప్పి ముత్యాల సరం అల్లుకున్నాడు. అప్పటికి మహారాజుల కోటగోడల లోపలిదే లోకం అనుకుంటున్న కవులకు ప్రజలకు కనువిప్పు కలిగేలా దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని చెప్పాడు. ఆ మాట అనటానికి సాహిత్యంలో కొన్ని శతాబ్దాలు పట్టింది. ఆ మనుషులను పదండి ముందుకు అనటానికి శ్రీశ్రీకి 3 దశాబ్దాలు పట్టింది. ఇన్నాళ్ళు కవితా సాగరమథనం జరుగుతూనే ఉంది. పాత కొత్తల మననం, అధ్యయనం ఆధునిక కవులు చేస్తూనే ఉన్నారు. నండూరి ఎంకి దగ్గర నుంచి దేవులపల్లి కృష్ణపక్షం వరకు అన్ని రకాల కవిత్వాల మీద వాదోపవాదాలు చెలరేగుతూనే ఉన్నాయి. అయినా ఒక ముత్యాల సరాన్ని, ఒక మహాప్రస్థానాన్ని చూస్తే ఈ వేకువ వికసించిన మల్లెమొగ్గ ఎవరికెరుక రేయిపడిన ముగబాధ అనిపించక తప్పదు. కవిత్వానికి ఏ పేరు పెట్టుకున్నా అది కవిత్వమే. దాని పుట్టుక కవి హృదయం. అది చేరే చోటు కవిత్వం ఒక తీరని దాహంగా భావించే మనసు. స్వరూపాలు స్వభావాలు వేరు కావచ్చు. కృష్ణపక్షం భావకవితాజ్ఞాన పథమైతే కొనకొళ్ళ మొక్కజొన్న తోట పాట జానపద కవితా ధనం. మహాప్రస్థానం కొందరి మెదడుకు పదును పెడితే వేములపల్లి శ్రీకృష్ణ చే ఎత్తి జయకొట్టు తెలుగోడా అన్నది పూనకం పట్టిస్తుంది. పాతకాలం జీవనగమనంలో వేగం తక్కువ కనుకనే శతాబ్దానికో కొత్త గొంతు వినిపించింది. ఇప్పుడు వేగం పెరిగింది. మనిషి ఎద్దుబండితో దూరాన్ని కొలవటం లేదు, చెదల ఎద చీలుస్తూ ఎగురుతున్నాడు. ఈ వేగయుగం మినీ కవితది. క్లుప్తత, స్పష్టత, ఆప్తత మినీ కవిత లక్షణాలు. నేటి జీవితంలో లేనట్లే కవిత్వంలో కూడా ఒకనాడున్న గుప్తత అనే గుణం పోయింది. దాని బదులు స్పష్టత చోటు చేసుకుంది. నగ్నత్వమే నేటి కవిత్వానికి ధ్వని. అది ప్రస్తుత సమాజానికి ప్రతిధ్వని.
మినీకవిత కాగితం కరువుకి పుట్టిన బిడ్డ. 73లో పత్రికలు సైజు తగ్గి చిక్కడంతో చిక్కని కవిత్వం పాఠకులకు దక్కింది. నేడు అనేక చిన్న పత్రికలు కేవలం కవిత్వం కోసమే పుడుతున్నాయి, వందలాది కవుల్ని స్రవిస్తున్నాయి. పెద్ద పత్రికల సంపాదకులు కూడా చిన్న కవితలే పంపమని కోరుతున్నారు. కవిత్వానికి అవధులు లేవన్న నిజాన్ని కవులు పాఠకులు కూడా గుర్తించారు. శ్రీశ్రీ తన మహాప్రస్థానంలో ఆహ్ అన్న కవితలో నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అన్న రెండు వాక్యాలు లోక రీతికి నీతికి నిలువుటద్దాలు. అదే శ్రీశ్రీ పంచపదులు రాశాడు. ఆరుద్ర కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు రాశాడు. వీటి వరవడిలో మరికొంతమంది రచనలు చెయ్యటమే వాటి గొప్పదనానికి నిదర్శనం. రాంభట్ల కృష్ణమూర్తి గారు శశవిషాణం పేరుతో కార్టూన్ కవిగా ప్రసిద్ధికెక్కారు. చిట్టీత పండెరుపు చిలక ముక్కెరుపు పసిపాప నవ్వెరుపు పాలబుగ్గెరుపు ఎరుపన్న నీకెందుకో ఇంత వెరపు అంటూ తను నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మని వాళ్లకు కూడా నచ్చేట్టు చెప్పాడు. కవిత్వం అన్నది గంభీరంగా ఉండాలని, అది కవులకు మాత్రమే అర్థమయ్యేట్లు ఉండాలని భావించిన విమర్శకులకు ఈ రచనలు నచ్చలేదు. ఆ కవితలు రాసిన శ్రీశ్రీ, ఆరుద్రల్ని ఎగతాళి చేశారు. ఈనాడు యువకవులు అక్షరాలకు చిత్రరూపాన్ని ఇస్తున్నారు, చిత్రాలతో అక్షరదీపాల్ని వెలిగిస్తున్నారు. పూర్వం తిరుపతి కవులు అవధానాలతో ఆబాలగోపాలాన్ని అలరించి వందల మంది కవిత్వం రాసేట్లు చేశారు. అలాగే నేడు అలిశెట్టి ప్రభాకర్, తాతా రమేష్ బాబు లాంటి వాళ్ళు కవితా చిత్ర ప్రదర్శనలతో ప్రజలకు దగ్గర కాగలిగారు. అలిశెట్టి ప్రభాకర్ తన ఎర్ర పావురాలులో వేశ్యను మూడు ముక్కల్లో చిత్రించాడు. హృదయ విదారకమైన ఆమె జీవితాన్ని పాఠకుల గుండెల్లో ప్రతిష్ఠించాడు. తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో వయాసిస్సై. ఈ కవితా స్వరూపం వామనమే కాని అది భావుకులకు త్రివిక్రమంగా కనిపిస్తుంది. అతనే ప్రచురించిన చురకలు నేటి కవిత్వానికి ప్రతీకలు. పిసినారివాడి మనస్సు వినిపించడానికి ఒక్క గడ్డి పరకన్నా చెయ్యదు దానం, అదే డబ్బున్న మైదానం అన్నాడు. పెద్దల చేతిలో కీలుబొమ్మలై రాజకీయ చదరంగంలో పావులైన కుర్రాళ్ల పరిస్థితి చెబుతూ అసందర్భపు ఆవేశం ఫైరింజన్నే తగలబెట్టడం అంటాడు. చంద్రసేన్ అనే యువకవి తాత్వికులు కొన్ని సంపుటాలలో చెప్పే విషయాన్ని కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే ఈ ప్రయాణం అని కంటి తెలివిలో సంపుటీకరించాడు.
వసీరా అనే కవి కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగల మేధావి అయినా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు అన్న జీవిత సత్యాన్ని కవితామయం చేశాడు. కుర్రకారు మీద శ్లేషిస్తూ నేటి రాజకీయాల్ని విశ్లేషించాడు రామసూరి. చైతన్యం పెట్రోలుతో యమ స్పీడుగా దూసుకుపోయే కుర్రకారు స్వార్థ రాజకీయ నాయకులకు లిఫ్ట్ ఇస్తే యాక్సిడెంట్ అవదు అని ప్రశ్నించాడు. శ్రీశ్రీ సినిమా పాటల్ని పుస్తక రూపంలో తెచ్చిన భూదేశ్వరరావు ఈనాడు కళ్ళెదుట కనబడుతున్న కుళ్ళును చూస్తూ కూడా మాట్లాడే నోళ్లే లేవంటాడు. ఎలుకలు స్టీలు తినేశాయంటే నమ్మబుద్ధి కాలేదు, చెదలు సిమెంటు తినడం చూశాక నమ్మక తప్పటం లేదు అన్నాడు. ఈ కవులంతా నేడు సమాజంలో జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాల్ని అక్షర రూపంలో ప్రదర్శించి తమ ప్రతిభకు అలతి అలతి మాటలతో కాహళ సంధించిన వారే. భైరవయ్య అణుయుద్ధాలకు సిద్ధమవుతున్న దేశాలకు ఒక హెచ్చరిక చేశాడు. అణుయజ్ఞానంతరం జీవుల మూగ శ్వాసల బూడిద నా దోసిట యాగఫలం. మినీ కవులలో ప్రణయ భావనలు చేస్తున్నవారున్నారు, ప్రకృతి ఆరాధన చేస్తున్నవారున్నారు, ప్రభంజనాలు వీస్తున్నవారున్నారు. వివిధ విషయాలను స్పృశిస్తూ రచనలు రావటం ఒక ప్రక్రియ ఎంతగా విస్తరిస్తోందో తెలియజేస్తుంది. మినీ కవితకు శీర్షిక ముఖ్యం. అది కవి భావమందిరానికి ముఖద్వారం. అలిశెట్టి పిరికితనం గురించి ఒక కవిత రాశాడు. బాంబుని చూడగానే బెంబేలు పడితే అదెప్పుడూ నీ గుండెల్లోనే పేలుతుంది అనే కవితకు భయం అని పేరు పెట్టాడు. రావి రంగారావు తన కవితా సంకలనానికి గుడ్ మార్నింగ్ అనే పేరు పెట్టాడు. ఆ సంపుటిలో తొలి కవితే అది. అందమైన ఊహకు సుందరమైన భావాన్ని చేర్చి సూర్యోదయాన్ని చిత్రపటంగా మన ముందు పెట్టాడు. ఆకాశం ఇచ్చింది ఆకుల్ని, చీకటి తెచ్చింది వక్కల్ని, వెన్నెల కలిపింది సున్నం, తాంబూలం వేసుకుంది సముద్రం. పొద్దున్నే పలకరించాడు భానుడు నవ్వుతూ, సముద్రమూ నవ్వింది పండిన నోటితో. అదే గుడ్ మార్నింగ్ అంటే. రావి రంగారావే 4 పాదాల మరో కవిత కలకాలం జ్ఞాపకం ఉండేలా రాశాడు. ధర్మార్థ కామమోక్షాలనే పురుషార్థాల్ని తిరగేశాడు. అర్ధకామాలకు మాత్రమే ఫుల్ స్టాప్ లేని ప్రాధాన్యతనిస్తున్నారు నేటి జనం అని ధ్వనించడానికి నా నాలుగో అరలో కట్టెపుల్లలు, నా మూడో అర సెక్సు పుస్తకాలు, నా రెండో అర తినుబండారాలు, నా మొదటి అర మాత్రం అంతా ఖాళీ.
ఈ పద్యం రాయటం ఒకెత్తు, దీనికి తను బీరువా అని పేరు పెట్టడం మరొకెత్తు. మినీ కవి తీసుకున్న విషయాన్ని బట్టి, వేసుకున్న ప్రణాళికను బట్టి, ఎన్నుకున్న అక్షరాల శక్తిని బట్టి కవితలో కొసమెరుపు ఉంటే ఉంటుంది. అది కదలని తటిల్లత కావచ్చు, కాలేకను పోవచ్చు. వెలువడుతున్న ప్రతి కవిత రత్నం కానక్కర్లేదు, కొన్ని గులకరాళ్ళు ఉంటాయి. వెయ్యేళ్ల తెలుగు సాహిత్యంలో వేలాదిగా కవులున్నారు. కానీ వేళ్ల మీద లెక్కబెట్టదగిన వాళ్లే మిగిలారు. అలాగే ఆధునిక కవులలో కూడా జరుగుతుంది. జ్ఞాపకం ఉన్నదే నిజమైన కవిత్వం అన్నారు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు. ప్రస్తుతం వస్తున్న మినీ కవితలలో కొన్నైనా మిగులుతాయనే నా నమ్మకం. కవిత్వంలోనూ జీవితంలోనూ పదాలలో భావాలలో పొదుపరితనం లేకపోవడం ఆత్మలోకంలో దివాళా అన్న చలంగారి మాటలు గుర్తు చేసుకోవాలిప్పుడు. ఈ కవిత ఎందుకు రాశావంటే సమాజానికి జవాబు చెప్పగల స్థితిలో ఉండాలి కవి. మినీ కవిత ఈనాడు చాలామందికి చర్చనీయాంశంగా మారింది. గాథలు మినీ కవితలు కావా? పాతకాలంలో కొందరు కవులు రాసిన చాటుపద్యాలు మినీ కవితలు కావా అని వాదించేవాళ్లున్నారు. ఇది వారి సుదీర్ఘమైన హ్రస్వదృష్టికి నిదర్శనం. కొందరు లబ్ధప్రతిష్ఠులైన కవులు మినీ కవితను అలవోకగా రాస్తున్నామనుకుని నవ్వుల పాలవుతున్నారు. కొత్తదనం పుట్టినప్పుడు తిట్లు పాట్లు రాక తప్పదు. ఆ స్థితి అంతటి భవభూతికే తప్పలేదు. మినీ కవిత కొటేషన్ల కవిత అనేవాళ్లకి కొటేషన్ల నుంచే కవిత్వం పుట్టిందన్నది నా సమాధానం. ప్రశంసలతో పాటు విమర్శలు కూడా పరిశీలించిన నాడే మినీ కవులు తమ పస మరింత నిరూపించుకోగలుగుతారు. తిక్కన్న పొదుపు, పోతన్న ఒడుపు, వేమన్న మెరుపు మినీ కవితకు త్రిదళాలు. వీటితో పాటు శబ్దార్థ సమదృష్టి కలిగి శబ్దం దగ్గరే చూపు నిలిచిపోకుండా అర్థం లోతుల్ని అన్వేషింపజేసే శ్రీనాథుని కవిత్వం మహత్వం జీర్ణించుకున్న మినీ కవితలు కూడా లేకపోలేదు. మినీ కవితలలో కొన్ని చెణుకులు, కొన్ని చురకలు, కొన్ని మణిదివ్వెలు, కొన్ని నిప్పురవ్వలు, కొన్ని దిక్సూచులు, కొన్ని ఎక్స్రేలు. నాన్నకి చాలా ఇష్టమైన సాహితీ ప్రక్రియ కవితల గురించి 1980లో చేసిన రేడియో ప్రసంగం మినీ కవిత ఒక పరిశీలన. Thank you.